నమస్తే, welcome to AV news. Kesamudram municipality పరిధిలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ త్రిశూల దీక్ష కార్యక్రమం ఆదివారం రోజు కేసముద్రం నుండి బైక్ ర్యాలీ కేసముద్రం ఆంజనేయ టెంపుల్ దగ్గర నుండి ప్రారంభించి తీయడం పాకాల కొత్తగూడానికి చేరుకుని అక్కడ త్రిశూల్ దీక్ష ఘనంగా జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మిగతా కార్యకర్తలు మాట్లాడారు. హిందూయిజం తగ్గిపోతుంది, ప్రజలు ఆత్మవిశ్వాసం నెలకొల్పాలని, ఛత్రపతి శివాజీ భావజాలం నింపాలని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో త్రిశూల్ దీక్ష తీసుకుని ప్రార్థన ఆలకించి సభ ముగించారు.
యాత్ర సందర్భంగా బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. దీంట్లో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు సురేందర్ గారిని అసలు ఇది ఏ విధంగానే దాని విషయంలో ఆయన మాటల్లో తెలుసుకుందాం.
ముందుగా AV NEWS వారికి నమస్కారం.
అవును.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్తు మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో త్రిశూల్ దీక్ష అనే ప్రోగ్రాం అనేది కండక్ట్ చేయడం జరిగింది.
అవును.
ఈ త్రిశూల్ దీక్ష ప్రోగ్రాం అనేది ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాలయాల పరిరక్షణ గురించి మరియు హిందువుల యొక్క రక్షణ గురించి అని చెప్పేసి ఈ త్రిశూల్ దీక్ష ప్రోగ్రాం అనేది చేపట్టడం జరిగింది.
అవును.
దీని గురించి మేము కేసముద్రం మండలం నుంచి మన బైక్ ర్యాలీగా త్రిశూల్ దీక్ష ప్రోగ్రాంకు వెళ్తున్నాము.
అవును.
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క గ్రామాలలో అన్యమతస్తులు ఎక్కువగా కావడం జరుగుతుంది. సో మత మార్పిడులు అనేది ఎక్కువగా జరుగుతుంది. దీనికోసమని బజరంగ్ దళ్ నుంచి మనకు ఎక్కువ మంది హిందూ బంధువులను ఈ సంస్థ యొక్క మన బజరంగ్ దళ్కు ఆహ్వానం పలికి మన యొక్క హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసము ఒక మన బజరంగ్ దళ్ సైనికుల్ని తయారు చేస్తానికి ఈ యొక్క త్రిశూల్ దీక్ష అనేది ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. ఈ త్రిశూల్ దీక్ష సభలు అనేది ఎక్కడ జరుగుతున్నాయి? మీరు ఎంతవరకు ఈ యాత్ర కొనసాగిస్తున్నారు?
ఇది వచ్చేసి ఈరోజు వచ్చేసి పాకాలకం యొక్క కొత్తగూడెం ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో జరగడం జరుగుతుంది. ఇది అక్కడే ఎందుకు పెట్టడం అంటే ఇది వచ్చేసేసి ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో హిందువుల యొక్క ఐక్యతను చాటడానికి ఇది ఒక ప్రోగ్రాం అనేది అక్కడ ఆ ప్రాంతంలో పెట్టడం జరిగింది. ఎందుకంటే మన పాకాల కొత్తగూడెం ఏ ఏరియాలో అయితే ఏదైతే ఉందో అదంతా మన ఏజెన్సీ ఏరియా కాబట్టి అక్కడ హిందూ భావజాలాన్ని పెంపొందించడానికి మరియు ఆ ఏరియాలలో మనకు మత మార్పిడులు అనేది ఎక్కువ జరుగుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే అక్కడ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ముఖ్యులు ఎవరెవరు వస్తున్నారు?
ఈ యొక్క కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మరియు కోశాధికారి మరియు బజరంగ్ దళ్ యొక్క మన రాష్ట్ర శాఖ బాధ్యులు ఈ ప్రోగ్రాంలో అటెండ్ అవుతున్నారు.
ఓకే. అలానే మీ మాటల్లో చెప్పండి అనగారు.
ప్రస్తుతం మన యొక్క హిందూ సాంప్రదాయాలు, సనాతన ధర్మం అడుగంటిపోతున్న సందర్భంలో ఈ బజరంగ్ దళ్ ద్వారా వాటి యొక్క నిర్మూలనకు చేపట్టే కార్యక్రమాలు అనేటివి చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే లవ్ జిహాద్ అని ఒకటి, తర్వాత మత మార్పిడులు, ఇవన్నీ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని దెబ్బతీసేసంగా ఉన్నాయి. కాబట్టికే వాటన్నిటిని రూపుమాపడం కోసం ఈరోజు త్రిశూల్ దీక్ష అనేటి ఒక ప్రోగ్రామును పక్కల కొత్తగూడెం గ్రామంలో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని అందరం కూడా బజరంగ్ దళ్ సభ్యులు అందరం కలిసి కూడా ఈరోజు బైక్ ర్యాలీగా పక్కల కొత్తగూడెం వెళ్ళడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయడం కోసం. అదేవిధంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం హిందూ దేవాలయాల పరిరక్షణ, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడం వీటి యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే. రమేష్ గారు, మీరు కూడా ఈ ఒక త్రిశూల్ యాత్ర దీక్ష అనేది అది మీకు తెలిసిన వరకు చెప్పగలరు.
జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. బజరంగ్ దళ్ ప్రోగ్రాంకు వెళ్ళడం జరుగుతుంది. బజరంగ్ దళ్ త్రిశూల్ ప్రోగ్రాం పక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు యువత చాలా తప్పుదోవల పడిపోతుంది, మత్తుకు బానిసగా జరుగుతుంది. కాబట్టి కనీసం ఈ వీళ్ళను ఎవరో మార్చాల్సిన అవసరం లేదు. ఎవరో మార్చాలని చెప్పేసి ఎక్కడి నుంచో రారు. మన ప్రజలకి, మన యువకులకి మనమే వాళ్ళని తయారు చేసి, మనమే వాళ్ళను ఒక కరడుగట్టిన హిందువులు లెక్క తయారు చేసే క్రమమే ఈ యొక్క బజరంగ్ దళ్ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఏంటంటే బజరంగ్ దళ్ ఉద్దేశం ఏంటంటే, ఇంటికొక వ్యక్తి అయినా లేకపోతే ఊరికొక ఇద్దరు వ్యక్తులైనా బజరంగ్ దళ్ కార్యకర్తలను తయారు చేసి ఆ కోణం కోసమే ఈరోజు కొత్తగూడెం మండలంలో బజరంగ్ దళ్ త్రిశూల్ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మా కేసముద్రం మండలం నుంచి బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము అందరం వెళ్ళడం జరుగుతుంది.
ఓకే అదే.
ప్రెస్ చేసి ఒకసారి అక్కడ చేర్చి అదే ఇందా పిలిచారు అదే సార్.
పత్రికా విలేకరులు వెంకటరాజు చేతులకు వచ్చినాము.
అట్లా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గంగా మాతా కీ జై, శ్రీరామ జన్మభూమి కీ జై, శ్రీ కృష్ణ జన్మభూమి కీ జై, కాశీ విశ్వనాథ్ కీ జై, పవన సుత హనుమాన్ కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
भारत माता की भारत माता की भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, దేశ్ కా బల్ దేశ్ కా బల్ దేశ్ కా బల్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ హిందువుల ఐక్యత, హిందువుల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ దళ్, బజరంగ్ దళ్, బజరంగ్ దళ్. జై, జై, జై. వర్ధిల్లాలి.